లోకా సువార్త పన్నెండో అధ్యాయము ఒకటి నుండి యాభై తొమ్మిది వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది అంతలో ఒకనినొకడు త్రొక్కుకున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను పరిశైల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి మరుగైన దేదీయు బయలుపరచబడకపోదు రహస్యమైన దేదీయు తెలియబడకపోదు అందుచేత మీరు చీకటిలో మాటలాడుకునునవి వెలుగులో వినబడును మీరు గదులయందు చెవిలో చెప్పుకున్నది మిద్దల మీద చాటింపబడును నా స్నేహితులైన మీతో నేను చెప్పునదేమనగా దేహమును చంపిన తరువాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును చంపిన తరువాత నరకంలో పడద్రోయ శక్తిగలవానికి భయపడుడి ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును గదా అయినను వాటిలో ఒకటైన దేవునియట మరువబడదు మీ తలవెండ్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి భయపడకుడి మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా మరియు నేను మీతో చెప్పునదేమనగా నన్ను మనుష్యుల ఎదుట ఒప్పుకును వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వాణిని ఒప్పుకును మనుష్యుల ఎదుట నన్ను ఎరుగనను వానిని నేను ఎరుగనని దేవుని దూతల ఎదుట చెప్పుదును మనుష్య కుమారుని మీద వ్యతిరేకంగా ఒక మాట పలుకువానికి పాపక్షమాపణ గాని పరిశుద్ధాత్మను దూషించువానికి క్షమాపణ లేదు వారు సమాజమందిరముల పెద్దల యొద్దకును అధిపతుల యొద్దకును అధికారుల యొద్దకును మిమ్మను తీసుకొని పోవునప్పుడు మీరు ఏలాగూ ఏమీ ఉత్తరం ఇచ్చదమా ఏమి మాటలాడుదుమా అని చింతింపకుడి మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పునెను ఆ జనసమూహంలో ఒకడు కూడా పిత్రార్జితంలో నాకు పాలుపంచిపెట్టవలనని నా సహోదరునితో చెప్పుమని ఆయన నడుగగా ఆయన ఓయి మీ మీద తీర్పరినిగానైనను పంచిపెట్టువానిగానైనను నన్నెవడు నియమించనని అతనితో చెప్పెను మరియు ఆయన వారితో మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్తపడు ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను తడునా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తానాలోచించుకుని నేను ఇలాగ చేతును నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది సుఖించుము తినుము త్రాగుము సంతోషించుమని చెప్పుకొందునను కొనెను అయితే దేవుడు వెర్రివాడ ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నారు నీవు సిద్ధపరచినవి ఎవనివగునని ఆతనితో చెప్పెను దేవుని ఎడల ధనవంతుడు కాక తనకొరకే సమకూర్చుకునివాడు అలాగుననే యుండునని చెప్పెను అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి ఆహారము కంటే ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా కాకుల సంగతి విచారించి చూడుడి అవి విత్తవు కోయవు వాటికి గరిసెలేదు కొట్టులేదు అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు మరియు మీలో ఎవడు చింతిచుట వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకొనగలడు కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి చేత కాకపోతే తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా పువ్వులేలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి అవి కష్టపడవు వడుకవు అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలమును సైతం వీటిలో ఒకదాని వలనైనా అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడలా అల్ప విశ్వాసులారా మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి అనుమానము కలిగియుండకుడి ఈ లోకపు జనులు వీటినన్నిటిని వెదకుదురు ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను మీరైతే ఆయన రాజ్యమును అనేక ప్రాచీన ప్రతులలో దేవుని రాజ్యమును అని పాఠాంతరము వెదకుడి దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును మందా భయపడకుడి మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమయ్యున్నది మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకుంది అక్కడికి దొంగరాడు చిమ్మెట కొట్టదు మీ ధనమెక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును మీ నడుములు కట్టుకుని ఉండుడి మీ దీపములు వెలుగుచుండనీయుడి తమ ప్రభువు పెండ్లివిందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అట్టెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచి మనుష్యుల వలె ఉండుడి ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారం చేయనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు ఏ గడియను వచ్చినో ఇంటి యజమానునికి తెలిసిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని తెలిసికొనుడి మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను అప్పుడు పేతురు ప్రభువా ఈ ఉపమానము మాతోనే చెప్పుచున్నావా అందరితోనూ చెప్పుచు అన్నావా అని ఆయన నడుగగా ప్రభువు ఇట్ల నేను తగిన కాలమున ప్రతివానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటివారి మీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడవడు ఎవని ప్రభువు వచ్చి వాడు అలాగు చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు అతడు తనకు కలిగిన దాని ఎంతటి మీద వాణి ఉంచునని మీతో నిజముగా చెప్పుచున్నాను అయితే ఆ దాసుడున యజమానుడు వచ్చట కాలస్యము చేయుచున్నాడని తన మనస్సులో అనుకుని దాసులను దాసీలను కొట్టి తిని త్రాగిమత్తుగా ఉండసాగితే వాడు కనిపెట్టని దినములోను ఎరుగని గడియలోను ఆ దాసుని యజమానుడు వచ్చి వాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించును తన యజమానుని చిత్తం సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును ఎవనికి ఎక్కువగా ఇయబడెనో వాణియొద్ద ఎక్కువగా తీయజూతురు మనుష్యులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాణి ఎక్కువగా అడుగుదురు నేను భూమి మీద అగ్నివేయ వచ్చితిని అది ఇదివరకే రగులుకొని మండవలనని ఎంతో కోరుచున్నాను అయితే నేను పొందవలసిన బాప్తిస్మమున్నది అది నెరవేరు వరకు నేనెంతో ఇబ్బంది పడుచున్నాను నేను భూమి మీద సమాధానము కలుగజేయవచ్చితినని మీరు తలంచుచున్నారా కాదు వేదమునే కలుగజేయవచ్చితిని మీతో చెప్పుచున్నాను ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధంగా ముగ్గురును ముగ్గురికి విరోధంగా ఇద్దరును ఉందురు తండ్రి కుమారునికిని కుమారుడు తండ్రికిని తల్లి కుమార్తెకును కుమార్తె తల్లికిని అత్త కోడలికి కోడలు అత్తకును విరోధులుగా ఉందురని చెప్పను మరియు ఆయన జనసమూహములతో ఇట్లనను మీరు పడమట నుండి మబ్బు పైకి వచ్చక చూచినప్పుడు వానవచ్చుచున్నదని వెంటనే చెప్పుదురు అలాగే జరుగును దక్షిణకు గాలి విసరుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదుడు అలాగే జరుగును వేషధారులారా మీరు భూమ్యాకాశముల వైఖరి గుర్తింప నెరుగుదురు ఈ కాలమును మీరు గుర్తింప నెరుగరేలా ఏది న్యాయమో మీ అంతటా మీరు వాదించు వానితో కూడా అధికారి వద్దకు నీవు వెళ్ళుచుండగా అతని చేతి నుండి తప్పించుకుంటకు త్రోవలోనే ప్రయత్నము చేయుము లేదా అట్టొకవేళ నిన్ను న్యాయాధిపతి యొద్దకు ఈర్చుకుని పోవును న్యాయాధిపతి నిన్ను బంట్రౌతునకు అప్పగించును బంట్లవుతు నిన్ను చెరసాలలో వేయు నీవు కడపటి కాసు చెల్లించు వరకు వెలుపలికి రానే రావని నీతో చెప్పుచున్నానెను